రక్తం పెంచుకోవడానికి ఉత్తమ మార్గాలు. టిప్ 1, ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారం. రక్తం పెరగడానికి ముఖ్యమైన పదార్థం ఐరన్. కింద ఆహారాలు ప్రతిరోజు తీసుకుంటే రక్తం త్వరగా పెరుగుతుంది. పాలకూర, తోటకూర, బీట్రూట్, కిస్మిస్, ఖర్జూరాలు, అనిర్జర్, గుడ్లు, చికెన్, బెల్లం, పప్పు, బొబ్బర్లు, నువ్వులు. Tip 2, beetroot carrot juice. రోజుకొకసారి బీట్రూట్, క్యారెట్ జ్యూస్ తాగితే 2-3 వారాల్లో ఫలితం స్పష్టంగా కనిపిస్తుంది. టిప్ 3, విటమిన్ సి ఎక్కువగా ఉండాలి. ఐరన్ దేహంలో శోషించడానికి విటమిన్ సి అవసరం. నిమ్మరసం, మోసంబి, కమల, ఉసిరికాయ. భోజనం తర్వాత నిమ్మరసం కలిపిన నీళ్లు తాగితే ఐరన్ అంతర్గ్రహణం ఎక్కువగా జరుగుతుంది. టిప్ 4, బెల్లం రక్తాన్ని పెంచడంలో ఎంతో సహాయపడుతుంది. రోజుకు ఒక చిన్న ముక్క బెల్లం తీసుకుంటే మంచిది. టిప్ 5, ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవాలి. రక్త కణాలు తయారు కావడానికి ప్రోటీన్ అవసరం. పాలు, పెరుగు, పల్లీలు, పెసరపప్పు, చికెన్, గుడ్లు. టిప్ 6, ఫోలిక్ ఆమ్లం, B12. ఈ రెండు పోషకాల లోపం వల్ల కూడా రక్తం తక్కువ అవుతుంది. ఫోలిక్ ఆమ్లం ఉన్న ఆహారం గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్, పప్పులు, బీన్స్, బొప్పాయి, విటమిన్ B12, గుడ్లు, పాలు, చికెన్, చేపలు. టిప్ 7, నీళ్లు సమృద్ధిగా తాగడం. డీహైడ్రేషన్ వల్ల కూడా రక్తం మందగించవచ్చు. రోజుకి 2 నుంచి 3 లీటర్ల నీళ్లు తాగండి. Tip number 8, alcohol, junk food తగ్గించండి. ఇవి రక్తం తయారీని అడ్డుకుంటాయి. చివరి సూచన, మీకు చాలా అలసటగా అనిపించడం, గుండె వేగంగా కొట్టుకోవడం, తల తిరగడం లాంటి లక్షణాలు ఉంటే హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి హెల్త్ ఫ్యాక్ట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.